అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చికెన్ ఫ్రై. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. తక్కువ టైంలో తక్కువ ఆయిల్ వాడి దీన్ని మనం టేస్టీగా ప్రిపేర్ చేయొచ్చు. అయితే చికెన్ ఫ్రై కోసం ముందుగా చికెన్ తీసుకొని దాన్ని పసుపు ఉప్పు వేసి బాగా వాష్ చేసిన తర్వాత పెరుగు, మళ్ళీ పసుపు, కారం, ఉప్పు, నూనె వేసి ఇవన్నీ వేసిన తర్వాత 2 అవర్స్ పాటు మనం దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకోవడం వలన, మ్యారినేట్ చేసుకున్నప్పుడు మనం సాల్ట్ యాడ్ చేస్తాం కదా, దానివల్ల చికెన్ అనేది త్వరగా సాఫ్ట్ అయిపోతుంది. దానివల్ల మనకి ఫ్రై కూడా క్విక్గా అయిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో చికెన్ వేసుకున్నాను. ఇప్పుడు చికెన్ అంతా కూడా మనకి ఎంత కావాలో ఫ్రైకి అంత వేసుకున్నాం కదా ఆయిల్లో. ఇప్పుడు దీనికి మసాలా పేస్ట్ యాడ్ చేయాలి. ఈ మసాలా పేస్ట్ ఏంటంటే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు ఇవన్నీ వేసి రుబ్బుకున్న పేస్ట్ అనమాట. ఆ పేస్ట్ని 1 టీ స్పూన్ దాకా ఇందులో వేసుకొని దాన్ని మొత్తం చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో దాన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా గుంచేస్తే అడుగు పట్టేస్తుంది కదా, అందువలన లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఇది మీడియం ఫ్లేమ్ మీద ఉంచి ఫ్రై చేసుకోవాలి. చికెన్ నుంచి వచ్చిన వాటర్లోనే చికెన్ అంతా కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడు కాస్త కరివేపాకు వేసుకున్నాము. కరివేపాకు వేసుకోవడం వల్ల చికెన్ ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ చేస్తుంది. చికెన్ చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు ఒక చిన్న లివర్ పీస్ ఉంటే అది కూడా వేసేసాము ఇందులోని. అది వేసిన తర్వాత మరొక 5 నిమిషాల పాటు దాన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని సాంబార్తో, రసంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు రెసిపీ చేయండి. ఈ రెసిపీ ట్రై చేశాక మీరే కామెంట్ చేస్తారు చాలా బాగుందండి అని. మీ కామెంట్స్ కోసం అయితే మేము ఎదురు చూస్తూ ఉంటాము. ఇది వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రసంతో అయితే అదిరిపోతుంది. అయితే రెసిపీ ట్రై చేసి ఎలాగుందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.